హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ వీడియో అనమాట ఇది. సో ఎవరు మిస్ అవ్వకండి, లాస్ట్ వరకు చూడండి, మీకు మంచిగా యూజ్ అవుతుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్కి రిలేటెడ్గా నేనైతే ఈ వీడియో చేశాను. చాలా వరకు మీరు రిలేట్ అవుతారని అనుకుంటున్నాను. సో మీలో నేను ఇప్పుడు చెప్పే పాయింట్స్ మీలో ఎవరికైనా యాప్ట్ అవుతుంది, మాకు ఈ లైఫ్లో మేము ఇది సఫర్ అవుతున్నామండి అంటే కూడా కామెంట్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను, ఓకే మనం చేసిన వీడియోకి ఎంతోమంది కనెక్ట్ అయ్యారు అని చెప్పి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చేయడానికి నాకు బూస్టింగ్గా ఉంటుంది. అలా మీరు వీడియోని కట్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా? అప్పుడే మీకు మంచిగా కాన్సెప్ట్ అర్థమవుతుంది. సో మీకైతే ఈ వీడియో మీద ఒక ఒపీనియన్ అయితే వస్తుందన్నమాట. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అప్పులు త్వరగా తీర్చాలి, ఎలాంటి ఫైనాన్షియల్ ఇబ్బందులు పడకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? శాలరీని 70% ఖర్చులు పోగా 30% అయితే సేవింగ్స్ అయితే చేయాలి. ఇది ప్రతి ఒక్కరికి వర్తిస్తుందన్నమాట. సో ఇప్పుడు కానీ సేవింగ్స్ ఇంపార్టెంట్. సో ప్రతి ఒక్కరి లైఫ్లో సేవింగ్స్ అనేది చాలా ఇంపార్టెంట్. రేపు ఫ్యూచర్లో ఎలాంటి బాధ వచ్చినా మిమ్మల్ని అయితే సేవ్ చేసేది మీ సేవింగ్స్ మాత్రమే. సో అదే ఆఫ్టర్ కరోనా చాలా కష్టాలు పడ్డాం కదా. బిఫోర్ కరోనా మన లైఫ్ వచ్చేసి, మన లైఫ్ స్పాన్ వచ్చేసి 80 to 19 years ఉన్నింది. సో ఇప్పుడున్న సిచ్యువేషన్లో మన లైఫ్ స్పాన్ వచ్చేసి 60 to 70 years వరకు బతుకుతామో లేదో అన్న ఒక ఊహాగానంలోనే ఉన్నామన్నమాట మనము. ఇంతకీ బతుకుతామా లేదా అనేది కూడా మనకు తెలియదు. సో ఉన్న చిన్న లైఫ్లో ఎలాంటి అప్పులు లేకుండా ఫ్రీగా బతకాలి, ఎలా కొన్ని సేవింగ్స్ చేసుకొని మనమైతే బిందాస్గా బతకాలి అనేది నా మోటో అనమాట. సో అదే నేను మీకు ఇక్కడ చెప్పడానికి ట్రై చేస్తున్నాను. సో అప్పులు ఎలాగా అవుతుంది అంటే శాలరీ చాలకపోవడం వల్ల, లేదంటే సింగిల్ ఇన్కమ్ మీద ఆధారపడి ఉండడం వల్ల, లగ్జరీ లైఫ్ లీడ్ చేయాలి అని చెప్పి లేనిపోని కోరికలు మన మనసులో ఉన్నప్పుడు అన్నీ కొనేసుకోవడం వల్ల, అందరికీ మేము రిచ్ అని చూపించాలి అనుకోవడం వల్ల, కంపేర్ చేసుకోవడం వల్ల, లేదంటే ఎలా ప్లాన్ చేసుకోవాలో తెలియక కొంతమంది మనీని వృధా చేస్తూ ఉంటారనమాట. ఫ్రెండ్స్ని నమ్మి మనీ ఇవ్వడం వల్ల, ఇదైతే చాలా వర్స్ట్ అనమాట. ఫ్రెండ్స్ కూడా డబ్బులు తీసుకుంటారు, మళ్ళీ అస్సలు ఇవ్వరు. సో అడిగితే మనల్ని ఎనిమీలాగా చూస్తారు. సో అందువల్ల కూడా చాలామంది అప్పులు అయిపోతూ ఉంటారనమాట. ఇంకోటి క్రెడిట్ కార్డ్స్ వల్ల, ఇది వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరి జీవితం నాశనం అయిపోయిందనే చెప్పాలి. సో వాళ్ళ శాలరీకి మించి డబ్బులు అయితే ఖర్చు చేస్తున్నారు కాబట్టి ఈ క్రెడిట్ కార్డ్స్ వల్ల కూడా మోస్ట్లీ అప్పు అయిపోతూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి హెల్త్ ఇష్యూస్, సడన్గా ఏదైనా హెల్త్ ఇష్యూస్ రావడం, పేరెంట్స్ కానీ హాస్పిటల్లో ఖర్చుల వల్ల కూడా మీకైతే అప్పు అవుతూ ఉంటుంది కదా. సో లేదంటే ఇల్లు కొనుక్కోవాలి, కార్స్ కొనుక్కోవాలి, బిజినెస్ పెట్టాలి, అధిక అంటే ఇలాంటి చిన్న చిన్న కోరికల వల్ల కూడా, చిన్నవి కాదండి ఇవి చాలా పెద్దదే. సో ఇలాంటి కోరికల వల్ల కూడా మనకైతే అప్పులు అవుతూ ఉంటాయి. సో అధిక ఖర్చులు అంటే మన తాహతుకు కాకుండా వేరే ఎక్స్ట్రా ఖర్చులు చేయడం వల్ల కూడా మనమైతే అప్పులు అవుతూ ఉంటాము. ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవడం వల్ల కూడా మనమైతే అంటే లైక్ మ్యారేజెస్, పిల్లల వాళ్ళ ఖర్చులు, పిల్లలకి ఏదైనా ఖర్చులు ఉంటాయి కదా. సో అలాంటప్పుడు కూడా మనమైతే అప్పుల పాలవుతూ ఉంటాము. ఇంకా చాలా కారణాలు అయితే ఉండొచ్చండి. ప్రతి ఒక్కరి లైఫ్ ఒకేలాగా ఉండదు కదా, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఈ వీటికన్నిటికీ నుంచి మనం ఎలా బయటపడాలి అంటే మనం ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ అండ్ మోస్ట్ సొల్యూషన్ వచ్చేసి శాలరీ అయితే పెంచుకోవాలి, లేదంటే ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో సోషల్ మీడియాని కానీ కరెక్ట్గా వాడుకుంటే మనకన్నంత తోపు ఎవరు ఉండరండి. సో ప్రతి ఒక్కటి సోషల్ మీడియాలోనే ఉంది. మీరు ఎలా బతకాలో ఎలా బతకూడదో అనేది కూడా ప్రతి ఒక్కటి సోషల్ మీడియానే మీకు చూపిస్తూ ఉంటుంది. సో దాన్ని కరెక్ట్గా వాడుకుంటే మీ లైఫ్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో ఇలా శాలరీనైనా పెంచుకోండి, లేదంటే ఎక్స్ట్రా ఇన్కమ్ కూడా వచ్చేలాగైనా చూసుకోండి. ఉన్న దాంతో హ్యాపీగా ఉండేలా చూసుకోవాలి. సో ఇదైతే ప్రతి ఒక్కరూ చేయాలండి. మనకి ఏది ఉంటే దాంతోనే తృప్తిగా హ్యాపీగా బతకాలి. ప్రతిదానికి ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ ఉంటేనే మన లైఫ్ని ముందుకు లీడ్ చేయగలుగుతాము హ్యాపీగా. శాలరీ కన్నా ఎక్కువగా అయితే అస్సలు ఖర్చు పెట్టకూడదు. సో శాలరీ కన్నా ఎక్కువ ఖర్చు పెట్టేస్తే మనం ఆటోమేటిక్గా అప్పులైతే అయిపోతాం కదా. సో నెక్స్ట్ వచ్చేసి నో ఎక్స్పెన్సెస్, అంటే ఎక్కువ ఎక్స్పెన్సెస్ అయితే పెట్టుకోకూడదు. నో లగ్జరీ షాపింగ్ అనమాట. బిజినెస్ పెడితే యూస్ ఉండేలాగానే చూసుకోవాలి. లేదు మీకు యూజ్ లేదా అలాంటప్పుడు ఆ బిజినెస్కి పెట్టకపోవడమే మేలు. ఫస్ట్ పెట్టేటప్పుడే 1 to 10 times ఆలోచించుకొని అయితే మీరైతే బిజినెస్ పెట్టండి. అప్పుడే మీకు మంచిగా అందులో సక్సెస్ అవ్వగలుగుతాము అని 100% కాన్ఫిడెన్స్ ఉంటేనే మీరైతే బిజినెస్ పెట్టండి. ఒక్కోసారి అవ్వదు, అది మన చేతుల్లో ఏమి లేదనమాట. సో మీరు రిస్క్ బేర్ చేయగలుగుతారు అనుకుంటేనే మీరైతే రిస్క్ అయితే తీసుకోండి. హౌస్ కొనేటప్పుడు అంటే హౌస్ ప్రతి ఒక్కరి డ్రీమ్ కాబట్టి సో అలాంటి హౌస్ కొనేటప్పుడు రెంట్స్ వచ్చేలాగా చూసుకోండి. ఫ్లాట్స్ అలా కొంటూ ఉంటారు చాలా వరకు, వాళ్ళ వాళ్ళ కన్వీనియంట్, వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ బట్టి వాళ్ళు కొంటూ ఉంటారు. నాకు వచ్చిన నా థాట్ ప్రకారం హౌస్ కొనేటప్పుడు రెంట్స్ వచ్చేలాగైతే మీరు చూసుకోండి. అప్పుడే మీకు ఈఎంఐస్ కూడా కట్టుకుంటూ వచ్చేయచ్చు.
సో హెల్తీ ఫుడ్ తీసుకోండి. దీనివల్ల మీరు హాస్పిటల్కి పోకుండా ఎక్కువ హాస్పిటల్ ఖర్చులు అవ్వకుండా ఉంటుంది. కార్స్కి ఎక్కువగా అప్పు చేయకండి. అంటే కార్ల కోసము లక్షలు లక్షలు పెట్టి కార్లు కొనేస్తూ ఉంటారు. బ్రాండెడ్ కార్సే కావాలనుకుంటూ ఉంటారు కదా. సో మీకు ఆ తాహత ఉంటే కొనుక్కోండి, లేదు అన్నప్పుడు మీకు ఒక అవసరంగానే కొనుక్కోండి. కావాలంటే సెకండ్ హ్యాండ్లో కూడా కొనుక్కోండి, కానీ ఎక్కువ అప్పు అయితే మాత్రం చేయకండి. సో ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయితే కొన్ని తప్పవు, దాన్ని ఏం చేయలేము. అలాంటప్పుడు మీకు ఎక్కువ హడావుడి లేకుండా ఉన్న దాంతోనే కొంచెం ఖర్చులతో ఏదేది అవుతుందో అది మాత్రమే చేయండి. కొంచెం ఖర్చులతోనే మీరైతే ముగించుకోండి. సో ఇంకొకరితో కంపేర్ చేసుకోకండి, don't compare. Investment చేసుకోండి. లైక్ పిల్లలకి యూస్ అయ్యేలాగా సుకన్య సమృద్ధి పథకము లేదంటే పీపీఎఫ్ అలాంటి దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు కూడా ట్యాక్స్ ఏది కట్ అవ్వకుండా ఉంటుందో సో అలాంటి దాని మీదనే మీరు ఇన్వెస్ట్మెంట్ అయితే పెట్టండి. ఓకే, ఆల్రెడీ చెప్పేశాను కదా, సోషల్ మీడియాని కరెక్ట్గా వాడుకోండి, మీ లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుంది. మీరు ఎలా బతకాలో కూడా నేర్పిస్తూ ఉంటుంది. ఒక్కోసారి వెళ్ళి అన్నీ మీ గూగుల్లోనే ఉంటుంది, సెర్చ్ చేసి మీరైతే హ్యాపీగా సోషల్ మీడియాని కరెక్ట్గా వాడుకోండి. నెక్స్ట్ వచ్చేసి కొనేటప్పుడు ఆలోచించి కొనుక్కోండి. ఇది నాకు కావాలి అంటే అది నీకు యూజ్ అవుతుందా లేదా, రేపు ఫ్యూచర్లో నీకు అది నీ కష్టకాలంలో అది ఆదుకునేలాగా ఉండాలి, కానీ అది మిమ్మల్ని ముంచేలాగా ఉండకూడదు. సో అలాంటి వాటిని మాత్రమే కొనుక్కోండి. మీ ఆలోచనల్ని కంట్రోల్లో పెట్టుకోండి. మైండ్ వెళ్ళిన చోటుకంతా మనసు వెళ్ళకూడదనమాట. సో అలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న చిట్కాలు మనమైతే పాటించామనుకోండి, మన లైఫ్ హ్యాపీగా ఎలాంటి ప్రెషర్ లేకుండా హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది. సో అధిక అప్పులతో బాధపడకుండా, ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న అప్పులు చేయకుండా, ఎలాంటి లోన్స్ కానీ పర్సనల్ లోన్స్ యాప్స్ కానీ ఇప్పుడైతే చిటికల్లో 1,00,000 రూపాయలు చేతికి వచ్చేస్తుంది. సో అలాంటి వాటికి దేనికి బానిస అవ్వకుండా ఎక్కువ ఎక్కువ ఇంట్రెస్ట్లు, 10 రూపీస్ ఇంట్రెస్టు అలా అధిక వడ్డీలతో బాధపడకుండా, ఎలాంటి చెడు వ్యసనాలకి పోకుండా, ఫ్యామిలీకి మనం ఏం చేసామని ఆలోచించి వాళ్ళకి బెస్ట్గా లైఫ్ ఇవ్వాలని ప్రిపేర్ చేసి పెట్టుకోండి మీ మైండ్ సెట్ని. సో అలాంటప్పుడే మీరు హ్యాపీగా బిందాస్గా బతకగలుగుతారు. ఇప్పుడున్న సొసైటీలో ఒకరిని ఒకరు నమ్మితే ఎంత మోసపోతారో అనేది చాలా వరకు అందరికీ తెలుసు. సో ఒకరు ఉన్నట్లు ఇంకొకరు ఉండట్లేదు. పైన ఉన్న వాళ్ళు బయట ఒక విధంగా, లోపల ఒక విధంగా ఉంటున్నారనమాట. సో మనుషులతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనిషిని మనిషి నమ్మే కాలం కాదండి ఇది. డబ్బు ఉంటేనే ప్రతి ఒక్కరూ మనకు వాల్యూ ఇస్తారు. సో అలాంటి మనీని మీరు ఎంత జాగ్రత్తగా ఖర్చు పెడితే అంత హ్యాపీగా మీరైతే లైఫ్ని లీడ్ చేయగలుగుతారనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు నచ్చిందా లేదా అని కూడా కామెంట్ చేయండి. సో నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నాను. మీకు నేను ఇంకేదైనా మిస్ అయింటే కూడా మీరైతే కామెంట్ రూపంలో పెట్టండి. నేనైతే నెక్స్ట్ టైం దాన్ని కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి వెళ్ళండి. ఇంతవరకు చూసినందుకు thank you. Bye bye.